హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మా ఇంట్లో ఆల్మండ్స్ అసలు చాలా ఉన్నాయి. ఇవి మనం ఎట్లా తినట్లేదు, దీన్ని కుకీస్ లాగా చేద్దాం అనుకుంటున్నాం. Almond కుకీస్కి కావాల్సింది ఫస్ట్ ఏంటంటే ఆల్మండ్ ఫ్లోర్. అది మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఒకవేళ దాని ప్రాసెస్ కావాలంటే అడగండి, నేను మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతా. ఇప్పుడైతే ఈ వీడియోలో ఆల్మండ్ కుకీస్ ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేయండి.
బాదం పప్పు పొడి ఇంకొక వీడియో కూడా అవసరం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్. ఒక 15 మినిట్స్ బాయిలింగ్ వాటర్లో బాదం పప్పులు వేసుకొని ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత పీల్ చేసుకోవాలి. దానికి పీల్ చేసుకున్నవి కొంచెం డ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవడమే. నేను ఇక్కడ 2 cups of almond flour తీసుకున్నా, అంటే బాదం పప్పు పొడి. సారీ, ఇది పొడి కాదు, బాదం పప్పు పిండి ఇది. దీంట్లో ఒక half table spoon baking powder వేసుకున్నా నేను. మన ఛానల్లో ఆల్రెడీ నేను కుకీస్ చేసా, ఓట్స్ కుకీస్. దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తా. ఒకవేళ మీకు ఓట్స్ కుకీస్ ఎలా చేసుకోవాలో తెలియకపోతే ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లింక్ ఓపెన్ చేసి చూడండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. జస్ట్ 4 ఇంగ్రీడియంట్సే మనం కుకీస్ చేయాలనుకుంటే. బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడా జాగరీ వేసుకోవాలి. నేనైతే బెల్లం యూజ్ చేసా దీంట్లో, షుగర్ అయినా వేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే.
మంచి
మిక్స్ చేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. దీంట్లో మంచి స్మెల్ వస్తుంది. కుకీస్ బేక్ చేయడానికి ఇదే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. దీనికంటే వాటరీ వాటరీగా అసలు చేయొద్దు, ఇట్లా ఉండొస్తే చాలు. కలుపుకున్న తర్వాత కుకీస్ నేను ఓవెన్లో చేస్తున్నా. ఇక్కడున్న ప్లేట్కి నేను గీ గ్రీస్ చేసేసా ఆల్రెడీ. దాని తర్వాత ఉండలా తీసుకుని దాన్ని ప్రెస్ చేసుకోవడమే, చాలా ఈజీ ఇది కూడా.
మీ
దగ్గర ఒకవేళ ఓవెన్ లేకపోతే మీరు స్టవ్ మీద అయినా చేసుకోవచ్చు. ప్యాన్ పెట్టి మనం ప్రీ హీట్ చేసుకోవాలి స్టవ్ మీద. నేను పిజ్జా ఎలా చేశానో సేమ్ ఇది కూడా అట్లనే చేయాలి. హై ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఈ కుకీస్ దాంట్లో పెట్టుకోవడమే. మీరు ఓవెన్లో చేసే వాళ్ళైతే 220 డిగ్రీస్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ బేక్ చేసుకోవాలి.
మిడిల్
మిడిల్లో మీరు టెంపరేచర్ తగ్గియొచ్చు కావాలనుకుంటే. నేను మళ్ళీ వచ్చి తగ్గించా, 180 డిగ్రీస్ పెట్టుకున్నా. అంతే, చాలా easy process. Yummy yummy almond cookies ready. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కుకీస్ తీసిన వెంటనే తినకండి, ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత తింటే చాలా క్రంచీ క్రంచీగా ఉంటాయి.
మీ.
ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. Bye guys, see you in my next video.